హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తారు Kakinada kolla market channel అనమాట. మన ఛానల్ ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక PLEASE SUBSCRIBE చేయండి అన్న. అలాగని ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, పుంజు రంగు వచ్చేసి అయితే వైట్ గాజు పుంజు అని చెప్పుకున్నారన్న. దీని రంగు వచ్చేసి అయితే మనకి, అలాగే దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22 అని చెప్పుకున్నారు. అలాగే దీని వెయిట్ విషయానికి వచ్చేస్తే 2.500 కేజీస్ అయితే చెప్తున్నారు అనమాట. 2.5 కేజీ అయితే చెప్తున్నారు. అలాగే దీని ఏజ్ వచ్చేసి అయితే మనకి 10 మంత్స్ అయితే చెప్తున్నారు అనమాట అన్న. 10 నెలలు అయితే చెప్తున్నారు దీని ఏజ్ వచ్చేసి అయితే మనకి. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న పుంజు వచ్చేసి అయితే డేగ పుంజు అని చెప్తున్నారన్న. ఈ పుంజు హైట్ విషయానికి వచ్చేస్తే మనకి సేమ్ హైట్ అన్న. ఇందాక మనం చూసింది పుంజు వచ్చేసి అయితే దీనిది కూడా సేమ్ హైట్ 22 ఇంచెస్ అని చెప్పుకున్నారు. అలాగే వెయిట్ విషయానికి వచ్చేస్తే 2.500 కేజీస్ అయితే చెప్తున్నారన్న. 2.5 కేజీలు అయితే చెప్తున్నారు దీనిది వెయిట్ విషయానికి వచ్చేస్తే. అలాగే దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 10 మంత్స్ అని చెప్తున్నారన్న. 10 నెలలు అయితే చెప్తున్నారనమాట. ఇందాక చూసింది పుంజుది దీనిది కూడా ఒకే ఏజ్ అని చెప్తున్నారన్న, 10 నెలలు అయితే. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు రంగు వచ్చేసి అయితే నల్ల గాజు పుంజు అని చెప్పున్నారన్న. దీని రంగు వచ్చేసేటప్పటికైతే నల్ల గాజు పుంజు అని చెప్పున్నారు. అలాగే దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22 అని చెప్పున్నారన్న హైట్ వచ్చేసి. అలాగే వెయిట్ విషయానికి వచ్చేస్తే 2.500 కేజీస్ అయితే చెప్తున్నారు. 2.5 కేజీలు అయితే చెప్తున్నారనమాట దీని వెయిట్. అలాగే వెయిట్ ఏజ్ విషయానికి వచ్చేస్తే 10 మంత్స్ అని చెప్తున్నారన్న. 10 నెలలు అయితే చెప్తున్నారనమాట దీనిది ఏజ్ వచ్చేసి. అలాగే దీన్ని 3 పుంజులు అయితే చూసాం కదన్న ఇప్పటికి మనం. ఆ 3 పుంజులు కలిపి 7000 అనేది అయితే లాస్ట్ ప్రైస్ అని చెప్తున్నారనమాట. అలాగే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, పర్ల కన్నె పెట్ట వచ్చేసి 1700 అయితే చెప్తున్నారన్న. ఇందాక మనం చూసిన 3 పుంజులు వచ్చేసి 7000 అనేది అయితే చెప్పారు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న పర్ల కన్నె పెట్ట వచ్చేసి 1700 అయితే చెప్తున్నారన్న. అలాగే దీని అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనకి శ్రీకాళహస్తి తిరుపతి డిస్టిక్ అని చెప్పున్నారన్న. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేస్తే శ్రీకాళహస్తి టు హైదరాబాద్ టు వైజాగ్ రోడ్ అని చెప్పున్నారన్న. అలాగే ఎవరైతే కొంటారో వాళ్ళదే అన్నమాట అన్న. ట్రాన్స్పోర్ట్ మనీ అనేది అయితే వాళ్ళదే. ఓకేనా, ఇప్పుడు మనం చూసుకునేలా ఉంటే 5 పట్టా పుంజులు వచ్చేసి మనకి హైట్ విషయానికి వచ్చేస్తే 22 హైట్ అని చెప్పున్నారన్న వీటిది ఒక్కొక్క దాన్ని. అలాగే వెయిట్ విషయానికి వచ్చేస్తే 2 కేజీస్ అని చెప్తున్నారు. 2 కేజీలు అయితే చెప్తున్నారన్న ఒక్కొక్క దాన్ని చెప్తున్నారనమాట. అలాగే ఇది 7 మంత్స్ అని చెప్పున్నారన్న. 7 నెలలు అంటే ఇవన్నీ దీన్ని కూడా ఒక్కొక్క దాన్ని. అలాగే దీంట్లో మీకు నచ్చినాయి అంటే కనుక స్క్రీన్ షాట్ తీసంటూ కింద ఉన్న టైటిల్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేస్తే కనుక ఆ అన్న అనేది అయితే ప్రైస్ అనేది చెప్తారన్నారన్న.